Hello hi friends, welcome back to our channel Ammu cooking and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాము. ఇది బాలామృతం అండి. బాలామృతం ఇది గవర్నమెంట్ వారి చిన్నపిల్లలకి అంగన్వాడీలో ఇచ్చే ఈ ప్రోటీన్ పౌడర్ని బాలామృతం అంటారు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేయించిన గోధుమ పిండి, వేయించిన శనగపప్పు పిండి, రీఫైన్డ్ షుగర్, రీఫైన్డ్ ఆయిల్, పాల పొడి ఇవన్నీ కలిసి ఉంటాయి. చిన్నపిల్లలకి చాలా మంచిది. ఈ బాలామృతం పిండితో అయితే ఈరోజు మేము బిస్కెట్స్ అయితే చేస్తున్నాము. ఈ రెసిపీ వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఈ బాలామృతం పిండి తీసుకొని దీంట్లో అయితే బాంబే రవ్వ వేసుకోవాలి. బాంబే రవ్వ వేసుకొని దీంట్లో షుగర్ వేసాను. షుగర్ ఒక 10-12 ఇలైచీస్ అయితే గ్రైండ్ చేసి వేసాను ఈ షుగర్లో. ఈ బాలామృతం పిండిలో అయితే షుగర్ ఉంటుంది, కాకపోతే ఇంకా కొంచెం స్వీట్నెస్గా ఉండాలని నేను షుగర్ గ్రైండ్ చేసి అందులో ఇలైచీస్ అయితే ఒక 10-12 ఇలైచీస్ అయితే గ్రైండ్ చేసి వేసాము. దీంట్లో టేస్ట్ ఇంకా మంచిగా రావడానికి దీంట్లో నెయ్యి వేసాము. నెయ్యి వేయడం వల్ల బిస్కెట్స్ అయితే చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటాయని నెయ్యి వేసాము. నెయ్యి వేసి ఇంకా మిగిలిన బాంబే రవ్వ కూడా దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం పిండిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా దీంట్లో అయితే గసగసాలు వేసాము. ఈ గసగసాలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందని దీంట్లో గసగసాలు వేసాము. ఆ తర్వాత దీంట్లో కొంచెం నువ్వులు కూడా వేసాము. నువ్వులు వేసి ఇంకా దీంట్లో ఇంకా మంచి ఫ్లేవర్ కోసం అయితే కొంచెం సోంపు అయితే యాడ్ చేసాము. యాడ్ చేసి పిండి మొత్తం చాలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని టేస్ట్ చూసుకుంటూ అయితే మేమైతే ఇక్కడ కలిపేసుకున్నాము. ఇక్కడైతే 1 గ్లాస్ మిల్క్ తీసుకొని ఈ మిల్క్ కూడా దీంట్లో వేసుకుంటూ చాలా మంచిగా అయితే కలిపేసుకున్నాము. క్వాంటిటీ చూసుకుంటూ అయితే చాలా మంచిగా అయితే కలిపేసుకున్నాము. నెయ్యి మిల్క్ వేయడం వల్ల ఈ బిస్కెట్స్ అయితే చాలా యమ్మీగా చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఆ తర్వాత ఇంకొంచెం నీళ్ళతో అయితే చివరికి అయితే ఇలా మంచిగా కలిపేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాము. దీనిపైన అయితే తడిబట్ట కప్పేసి ఒక 15 మినిట్స్ అయితే అలా ఉంచేసుకొని ఒక 15-20 మినిట్స్ అయితే అలా ఉంచేసుకున్నాము. ఆ తర్వాత ఒక 15-20 మినిట్స్ తర్వాత ఇలా చపాతీ పిండిలా అయితే ఇలా చేసుకున్నాము. చపాతీ పిండిలా చేసేసుకొని ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా మంచిగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా అయితే మేము ఇక్కడ బిస్కెట్స్ షేప్లో అయితే కట్ చేసుకుందామని ఇక్కడ డైమండ్స్ షేప్లో అయితే మేము కట్ చేసుకుంటున్నాము. మీకు ఎలా మంచిగా అనిపిస్తే మీరు ఆ షేప్లో మీకు ఇష్టమైన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా డైమండ్ షేప్లో నచ్చుతాయి కాబట్టి మేమైతే ఇలా చేసుకుంటున్నాము. మేమైతే దీన్ని బిస్కెట్స్ అయితే అనము, మేము లవ్స్ అంటాము. కానీ కొంతమంది బిస్కెట్స్ అని కూడా అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి.
ఈ బాలామృతం పిండి అయితే పిల్లలకి చాలా మంచిది. ఈ పిండి చిన్నపిల్లలకి 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు అయితే పెట్టొచ్చు. ఇలా మేము అన్నీ మొత్తం పిండి కూడా ఇలా ఒత్తేసుకుంటూ చపాతీ పిండిలా చేసుకుంటూ ఇలా షేప్స్ చేసి ఇలా ఒత్తుకుంటూ కట్ చేసుకోవాలి. మొత్తం అయితే కట్ చేసుకొని ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాము. ఈ బాలామృతం పిండిలో energy, protein, calcium, iron, vitamin A, vitamin B1, vitamin B2, ఇంకా విటమిన్ B12, ఇంకా vitamin C, folic acid, zinc acid ఇవన్నీ ఉంటాయి. ఇది ఇన్ని ప్రోటీన్స్ కల పిండి అనే గవర్నమెంట్ చిన్నపిల్లలకి అయితే అందజేస్తుంది. ఈ పిండిని అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. పిల్లలకైతే దీంతో మంచి మంచి రెసిపీస్ అయితే చేసి పెట్టొచ్చు. ఇక్కడ చూడండి, చూడడానికైతే ఎలా అనిపిస్తున్నాయి మీకు చాలా మంచిగా ఇలా కట్ చేసుకోవాలి. మేమైతే ఇలా చేసేసుకొని ఇక్కడైతే ఇలా పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకొని ఇలా మంచిగా అన్నీ ఒకేసారి చేసుకొని ఫ్రై చేసుకోవాలని ఇక్కడైతే కడాయి పెట్టుకొని నూనె అయితే ఆయిల్ వేడి చేసుకుంటాను. ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాము. స్టవ్ మీద ఆయిల్ అయితే వేడవుతుంది. ఇక్కడ ఆయిల్ వేడయిన తర్వాత ఇలా మేము చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అయితే ఆయిల్ వేడయ్యాక ఇలా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంతో అయితే చాలామంది ఈ బాలామృతం పిండితో దోశలు చేస్తారు, చాలామంది బిస్కెట్స్ చేస్తారు, కేక్స్ చేస్తారు, గులాబీ జామున్స్ చేస్తారు, లడ్డు, హల్వా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, మేమైతే మొత్తం ఫ్రై చేసుకున్నాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్లా అయితే పెట్టొచ్చు. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. టీలో ఇంకా చిన్నపిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇలా పెట్టొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిగా తింటారు. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.